ఒక మనుషుడి జీవితంలో రాత్రి అంటే రక్షణ లేనిదే రాత్రి, అదే చీకటి జీవితం. అయినను ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి, మనం చీకట్లో ఉన్నప్పుడు ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి దేవుడు మనల్ని పిలిచాడు అని లేఖనం సెలవిస్తా ఉంది. రాత్రి అంటే వాళ్ళు ఎప్పుడు ప్రయాసపడింది? రాత్రి అంటే రక్షణ లేదు, రాత్రి అంటే క్రీస్తు లేడు, రాత్రి అంటే లోకంలో ఉన్నప్పుడు, రాత్రి అంటే దేవుణ్ణి ఎరుగక మునుపు స్వబుద్ధిని ఆధారం చేసుకొని, సొంత బలాన్ని ఆధారం చేసుకొని, సొంత జ్ఞానంతో బ్రతికాం, అయిపోయింది అది. అయినను ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు ఇప్పుడు నూతన సృష్టి అన్నాడు.
నూతన.
ఇప్పుడు రాత్రిలో మనం పగటిలో ఉన్నాము. ఇప్పుడు దేవుని మాట చొప్పున రాత్రంతా ప్రయాసపడ్డా మన శక్తి మన జ్ఞానంతో, అంటే లోకంలో ఉన్నప్పుడు అది అయిపోయింది. ఇప్పుడు పగలు, ఇప్పుడు వెలుగు, ఇప్పుడు దేవుని మాట చొప్పున చేస్తే వాడు బుద్ధిమంతుడు, బండ మీద తన ఇంటిని కట్టుకుంటున్నాడు.